అందరికీ నమస్కారం అండి. మనకి తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నోటిఫికేషన్లు ఇవ్వటం అనేది జరిగింది. అందులో ప్రధానంగా మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ నుంచి రిటెన్ అలాగే ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అనేది ఎక్కువగా ఇవ్వటం అనేది జరుగుతున్నది. అందులో ప్రధానంగా మనకి ముఖ్యమైనవి రాజ్యాంగంలోని ప్రధాన Doctrines. Doctrines అంటే మన అందరికీ తెలిసిన సిద్ధాంతాలు. ఇవి రాజ్యాంగంలో ఎక్కడ కూడాను లిఖితపూర్వకంగా లేవు. ఇవన్నీ కూడాను మనకి సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు జడ్జిమెంట్లు చెప్పినప్పుడు ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ కేసు పర్టికులర్స్ని బట్టి కూడాను కొన్ని ఈ సిద్ధాంతాన్ని రూపొందించడం అనేది జరిగింది. ప్రధానంగా అందులో అది మొదటిది డాక్ట్రిన్ ఆఫ్ బేసిక్ స్ట్రక్చర్. ఇది మనకి పంతొమ్మిది వందల డెబ్బై మూడు Kesavananda Bharati versus state of Kerala అనే కేసు ద్వారా ఈ సిద్ధాంతం అనేది ఇవాల్వ్ అవటం అనేది జరిగింది. కేశవానంద భారతి అనే ఆయన కేరళలోని ఒక మఠాధిపతి. కేరళ ప్రభుత్వం భూములపై సవరణలు చేసి మఠానికి సంబంధించిన భూములను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించింది. దీనిపై రాజ్యాంగ సవరణలు చెల్లుబాటు గురించి ఒక ప్రశ్న అనేది ఉత్పన్నమైంది. ఏమిటా ప్రశ్న? పార్లమెంట్కి రాజ్యాంగాన్ని సవరించే హక్కు ఎంతవరకు ఉంది? అది పూర్తి అపరిమిత అధికారమా లేదా కొన్ని పరిమితులు ఉన్నాయా అనే ప్రశ్న అనేది ఈ కేసులో మనకి సుప్రీంకోర్టు ముందు ప్రధానంగా వచ్చిన సమస్య. దీనికి మన గౌరవ ఉన్నత సుప్రీం న్యాయస్థానం వారు పదమూడు జడ్జిలతోటి న్యాయమూర్తుల బెంచ్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదమూడు న్యాయమూర్తుల బెంచ్ కూడాను తీర్పు చాలా చిన్న తేడాతోటి ఏడుగురు ఒకవైపు, ఆరుగురు ఒకవైపు తీర్పు ఇవ్వటం జరిగింది. దీన్ని ఇంత మటుకి కూడాను మరో లార్జర్ బెంచ్ కానీ ఓవర్ రూల్ అనేది చేయలేదు. ఏడు ఆరు తేడాతో ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారము పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ అది రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్ మార్చటానికి లేదు అని ఈ కేసులో చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ తీర్పులో మనకి సుప్రీంకోర్టు వారు చెప్పింది ఏంటంటే, what is basic structure? Basic స్ట్రక్చర్లో ప్రధానంగా సుప్రిమేసీ ఆఫ్ the constitution.
Rule of law, judicial review, separation of powers, federalism, democracy, secularism and independence of the judiciary. ఇవన్నీ కూడాను మళ్ళీ సపరేట్గా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. వీటన్నిటి గురించి సపరేట్గా మనము తర్వాత విపులంగా చర్చించుకుందాము. ఈ తీర్పుతో పార్లమెంట్ అధికారం పరిమితమైంది. రాజ్యాంగం యొక్క ప్రధాన స్వరూపంని ఎవరూ మార్చలేరని స్పష్టం చేసింది. ఇది భారత రాజ్యాంగం చరిత్రలో అత్యంత ప్రధానమైన తీర్పు. రెండవ సిద్ధాంతము డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్. ఈ డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ అనేది Bhikaji Narayan Dhakras versus state of Madhya Pradesh పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ డాక్ట్రిన్ అనేది ఇవాల్వ్ అవటం జరిగింది. దీని ద్వారా అసలు ఈ సమస్య ఈ డాక్ట్రిన్ ఉత్పన్నం అవటానికి ప్రధాన కారణం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చిన Central Provisions and Bare Motor Vehicles Amendment Act. ఈ యాక్ట్ ద్వారా ప్రభుత్వానికి రోడ్డు రవాణా వ్యాపారంపై పూర్తి మోనోపాలీ ఇచ్చారు. దీనివల్ల ప్రైవేట్ బస్ ఆపరేటర్స్ వ్యాపారం చేయలేకపోయారు. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత Article nineteen clause one sub clause G వ్యాపారం వృత్తి హక్కుకి విరుద్ధంగా ఉందని ఆపరేటర్స్ కోర్టులో ప్రశ్నించారు. ఇక్కడ ఈ ఈ కేసులో ఉత్పన్నమైన ప్రశ్న, రాజ్యాంగం రాకముందు ఉన్న ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధంగా ఉన్న లాస్ పూర్తిగా రద్దు అవుతాయా లేదా కేవలం తాత్కాలికంగా ఛాయలో ఉంటాయా? సుప్రీంకోర్టు వారు ఏమని చెప్పారంటే, ఈ లాస్ వాయిడ్ అబిన్షియో మొదటి నుండి రద్దు కావు, అవి కేవలం ఛాయలో ఎక్లిప్స్డ్ ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆర్టికల్ పంతొమ్మిది క్లాస్ సిక్స్లో చేసిన సవరణ వల్ల రాష్ట్రానికి మోనోపాలీ హక్కు వచ్చింది. దీంతో విరుద్ధత తొలగి ఆ చట్టం మళ్ళీ అమల్లోకి వచ్చింది. ఈ కేసులోనే డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ అభివృద్ధి చేయబడింది. ప్రీ కాన్స్టిట్యూషనల్ లాస్ చనిపోయినట్టే కావు, విరుద్ధత ఉన్నంత వరకు మాత్రమే ఛాయలో ఉంటాయి. విరుద్ధత తొలగితే మళ్ళీ వెలుగులోకి వస్తాయి. డాక్ట్రిన్ ఆఫ్ సెవరబిలిటీ విభన విభజన సూత్రం అనేది రాజ్యాంగంలో ఒక ముఖ్యమైన న్యాయ సూత్రం. దీని ప్రకారం ఒక చట్టంలోని కొన్ని నిబంధనలు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటే ఆ విరుద్ధమైన భాగం మాత్రమే చెల్లదు, కానీ మిగిలిన భాగం అమలులో కొనసాగుతుంది. అంటే ఒక చట్టం మొత్తం రద్దు చేయాల్సిన అవసరం లేదు. రాజ్యాంగ విరుద్ధమైన ప్రొవిజన్స్ను విడదీసి తొలగిస్తే కాన్స్టిట్యూషనల్గా ఉన్న మిగిలిన ప్రొవిజన్స్ అమల్లో ఉంటాయి.
బాంబే రాష్ట్రం, ప్రస్తుతం మహారాష్ట్ర, బాంబే ప్రొహిబిషన్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అనే చట్టాన్ని అమలు చేసింది. ఈ చట్టం ప్రకారం మద్యం తయారీ, విక్రయం, వినియోగం, రవాణా, నిల్వ, వినియోగం అన్నీ నిషేధించబడ్డాయి. ఈ చట్టం లక్ష్యం సమాజంలో మద్యపానం వల్ల కలిగే చెడు ప్రభావాలని నివారించటం, ప్రజారోగ్యాన్ని కాపాడటం అనే దానిపై దృష్టి పెట్టింది. ప్రతివాది ముంబైలో నివసించే వ్యక్తి. మద్యం కలిగి ఉండే హక్కు ఉందని, అలాగే మెడిసినల్ మరియు ఇండస్ట్రియల్ ఆల్కహాల్ వాడకం కూడా ఈ చట్టం వల్ల నిషేధించబడుతుందని వాదించాడు. ఈ చట్టం తన వ్యక్తిగత స్వేచ్ఛను ఉల్లంఘించిందని, ట్రేడ్ మరియు బిజినెస్ చేసే హక్కును అడ్డుకుందని, మెడిసినల్ మరియు ఇండస్ట్రియల్ ఆల్కహాల్ను కూడా నిషేధించడం అసమంజసమని వాదించాడు. సుప్రీంకోర్టు వారు బాంబే బాంబే ప్రొహిబిషన్ యాక్ట్లోని ప్రొవిజన్స్ నిజంగా రాజ్యాంగానికి విరుద్ధం, ఎందుకంటే అవి అత్యధిక పరిమితులు విధిస్తున్నాయి. మెడిసినల్ మరియు టాయిలెట్ ప్రిపరేషన్స్లో వాడే ఆల్కహాల్ను కూడా పూర్తిగా నిషేధించడం సమంజసం కాదు. కానీ కోర్టు మొత్తం చట్టాన్ని రద్దు చేయలేదు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ప్రొవిజన్స్ మాత్రమే రద్దు చేసి మిగిలిన చట్టాన్ని కొనసాగించింది. ఇక్కడే డాక్ట్రిన్ ఆఫ్ సెవరబిలిటీని అమలు చేశారు. Doctrine of colourable legislation, ముసుగు చట్టం సూత్రం అనేది రాజ్యాంగ న్యాయంలో ఒక ముఖ్యమైన సూత్రం. దీని భావం ఏమిటంటే లెజిస్లేచర్కు లేని శక్తిని వేరే రూపంలో చూపించి వాడరాదు. ఒక చట్టసభ నేరుగా చేయలేనిది పరోక్షంగా కూడా చేయలేదు. అంటే చట్టానికి ముసుగు పెట్టి వేరే రూపంలో అసలు శక్తి దాటి పనిచేయడం చట్టవిరుద్ధం. సుప్రీంకోర్టు వారి మాటల్లో what you cannot do directly you cannot do indirectly. Odisha ప్రభుత్వం Orissa agricultural income tax act ద్వారా నిజంగా భూమి జమీందారులపై ఆస్తి హక్కులను దెబ్బతీయాలని ప్రయత్నించింది. ఈ చట్టం పైకి చూసినప్పుడు ట్యాక్సేషన్లా కనిపించినా వాస్తవానికి అది ఎస్టేట్ అబాలిషన్కి ముసుగుగా తయారైంది. కోర్టు ఈ చట్టం ColorableLegislation అని పేర్కొంది. లెజిస్లేచర్ తన శక్తుల పరిమితిని మించి పనిచేయకుండా నిరోధించడం, ప్రజలను చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ను కాపాడటం ఈ డాక్ట్రిన్ యొక్క ప్రధాన ఉద్దేశం.